అనగనగా ఒక ఊరిలో వెంకన్న, చిన్నయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ చిన్ననాటి నుంచి మంచి స్నేహితులు. ఇద్దరివి పక్కపక్క ఇళ్లే. వెంకన్న తల్లి చిన్నప్పుడే చనిపోతే తండ్రి మళ్లీ పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లి పెట్టే బాధల్ని ఐదేళ్ల వయసు నుండే భరించటం అలవాటు పడిన వెంకన్న అవి భరించలేక పన్నెండేళ్ల వయసులో తండ్రితో ఒకరోజు ఇలా అన్నాడు.
నానా, నేను పట్నం పోయి అక్కడ చదువుకొని ఏదైనా ఉద్యోగం సంపాదించుకొని వస్తాను.
అలా ఎందుకు నాయనా? ఇక్కడే చదువుకుని నాలాగేదైనా వ్యాపారం చేసుకోవచ్చు కదా.
అప్పుడు పక్కనే ఉన్న సవతి తల్లి ఇలా అంది. ఎక్కడెందుకుంటాడు? పట్నం పోయి సవత్తల్లి సరిగ్గా చూడక రాచిరంపాన పెడితే పట్నం పోయాడమ్మా పిల్లగాడు అని అందరూ అనుకొని నన్ను దుమ్మెత్తిపోయాలి కదా. అందుకే పట్నం పోతానంటున్నాడు నీ కొడుకు
నువ్వెలా నీ కొడుకు నీ కొడుకు అని వేరు చేసి చూడడం వల్లే వాడు పట్నం వెళ్ళిపోతానంటున్నాడు. ఏనాడైనా మన కొడుకు అని ప్రేమగా చూసావా? లేదు, మళ్ళీ మాట్లాడుతున్నావు. పోనీ నీకేమైనా పిల్లా పీచా వాడి మీద ప్రేమ తగ్గడానికి? లేరు కదా. ప్రస్తుతం వాడొక్కడే కదా మనకి. కాస్త ప్రేమగా చూస్తే నీ సొమ్మేం పోయింది?
నానా, నేను పట్నం పోయి అక్కడ చదువుకొని ఏదైనా ఉద్యోగం సంపాదించుకొని వస్తాను.
అని మరుసటి రోజు తన బట్టలు సామాన్లు సర్దుకొని పట్నం దిశగా బయల్దేరాడు వెంకన్న. వెళ్తున్న వెంకన్నను చూసి చిన్నయ్య ఇలా అడిగాడు.
ఏరా వెంకన్న, ఎక్కడికి మూటే ముల్లే సర్దుకొని బయలుదేరావు? ఎవరైనా చుట్టాల ఇంటికి వెళ్తున్నావా?
లేదురా చిన్నయ్య, నేను పట్నంలో చదువుకోవడానికి వెళ్తున్నాను. చదువంతా పూర్తి చేసుకొని నౌకరి దొరికాక వస్తాను.
నేను కూడా వేరే ఏదైనా ఊరెళ్ళిపోయి బాగా డబ్బు సంపాదించుకొని వద్దామనుకుంటున్నానురా.
వెంకన్న సరే అని ముందుకు వెళ్తూ వెళ్తూ రెండు మూడు ఊర్లు దాటాక ఒక ఆశ్రమం లాంటిది కనిపిస్తే కాసేపు సేదతీరి వెళ్దామని అక్కడ ఆగాడు. అంతలో అటుగా వచ్చిన ఆశ్రమంలోని ఒక సన్యాసి వెంకన్నను చూసి ఇలా అడిగాడు.
ఎవరు నాయనా నువ్వు? ఎక్కడికి బయలుదేరావు? నీ కథ ఏమిటి?
అయ్యా, నా పేరు వెంకన్న. నేను ఇల్లు విడిచి విద్యార్థినై బయలుదేరాను. నా గమ్యం ఇది నాకే తెలియదు.
అంటూ తన కథంతా ఆ సన్యాసికి చెప్పాడు. అప్పుడా సన్యాసి ఇలా అన్నాడు.
చూడు నాయనా, ఈ లోకమే పెద్ద విద్యాలయం. అందులో మనుషుల గురించి, వారి అంతరంగాల గురించి తెలుసుకుంటే నువ్వు ఎక్కడైనా సంతోషంగా బ్రతకగలవు.
నీ ముఖంలో ఒక దివ్య తేజస్సు కనిపిస్తోంది. నువ్వు నాతోరా. నీకు వేదాలు, వేదాంగాలు, పురాణాలు సమస్తం సంస్కృతంలో నేర్పిస్తాను. హిమాలయాల్లో ఉన్న స్వామి అమరానంద పీఠానికి వారసుడవు నీవే అవుతావు. నువ్వు ఎవర్నీ ఏమీ యాచించనక్కర్లేదు. జనమే నీ దగ్గర జ్ఞానాన్ని యాచించి వస్తారు. నువ్వు వద్దన్నా నిన్ను అందలమెక్కిస్తారు. నువ్వు కోరకుండానే అన్నీ నీకు సమకూరుస్తారు. నాతోరా
అని వెంకన్నను తనతో కూడా అనేక పుణ్యక్షేత్రాలు సందర్శింపచేసి సకల గ్రంథాలు
నీవు నేర్చుకున్న జ్ఞానాన్ని లోక కళ్యాణం కోసం, హిందూధర్మ పరిరక్షణ కోసం ఉపయోగించు. ఇక నుండి నీ పేరు వెంకయానందస్వామి.
అని ఒక శుభముహూర్తాన గరుడ ధ్వజమిచ్చి దేశ సంచారానికి పంపించాడు. అలా వెంకన్న వెంకయ్యానంద స్వామిగా పర్యటన ప్రారంభించాడు. అయితే ఇంచుమించుగా వెంకన్నతో పాటుగా ఊరు విడిచిన చిన్నయ్య దక్షిణ దిశగా ప్రయాణం చేస్తూ ఒక దారిదోపిడీ ముఠా చేతిలో పడ్డాడు. వారితో పాటు దారిదోపిడీలు, దొంగతనాలు చేస్తూ గజదొంగగా మారాడు. అలా ఒక పది సంవత్సరాలు గడిచాక దొంగల ముఠా నాయకుడు తన చెల్లెలు మంగ్లీని చిన్నయ్యకిచ్చి పెళ్లి చేశాడు. ఒకరోజు మంగ్లీ చిన్నయ్యతో ఇలా అంది. యామయోయ్, నువ్వు మా అన్నలాగా చిన్న చిన్న చిల్లర దొంగతనాలు చేస్తే నేను ఒప్పుకోను. నువ్వు ఏ మోసం చేసినా, ఏ దొంగతనం చేసినా భారీగా ఉండాలి. లేదంటే నీకు కూడుగూడు ఉండదు. చెప్తున్నా గుర్తుపెట్టుకో.
దొంగతనాలన్నాక అన్నీ భారీగా చేయాలంటే ఎలా అవుతుంది మంగ్లీ? దోపిడీ చేసే వరకు ఎంత డబ్బుంటుందో మాకే కాదు ఎవరికీ తెలియదు.
అదంతా నాకు అనవసరం. నువ్వు దొంగతనానికెళ్ళి ఎప్పుడు ఇంటికొచ్చినా దండిగా డబ్బుతోనే రావాలి, అంతే.
సరేలే గాని నేను ఊరు విడిచిపెట్టి పది సంవత్సరాల పైనే అవుతుంది. ఓసారి మా ఊరు పోయొస్తాను.
నువ్వూరు పోయినా వల్లకాటికి పోయినా తిరిగొచ్చేటప్పుడు దండిగా దుడ్డులతోనే రావాలా, తెలిసిందా?
దీనికి దీని అన్నకన్నా ధనదాహం చాలా ఎక్కువ.
అనుకుని ఇలా అన్నాడు.
సరేలే, నేను పోయొస్తాను.
అని బయటికి వెళ్ళిపోయాడు గజదొంగ చిన్నయ్య. అటువైపు వెంకయ్యానంద స్వామిగా మంచి ప్రవచనకర్తగా ప్రజల్లో బహుళ ప్రాచుర్యం పొందిన వెంకన్న కూడా తన సొంత ఊరు వెళ్లాలనుకుని బయలుదేరి వచ్చాడు. ఏ ఆర్భాటం లేకుండా వచ్చిన వెంకయ్యానంద స్వామిని తమ ఊరివాడైన వెంకన్నగా గుర్తించి గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. వెంకన్న ఊరి చివర ఉన్న తమ తోటలో ప్రజల కోసం ప్రవచనం మొదలుపెట్టాడు. అదే సమయానికి ఆ ఊరు వచ్చిన గజదొంగ చిన్నయ్య వెంకయ్యను గుర్తించి ఇలా అన్నాడు.
మిత్రమా, వెంకయ్యానంద స్వామి అంటే ఎవరో అనుకున్నాను, నువ్వేనా? దేశంలో మంచి ప్రసంగాలు ఇస్తూ మంచి పేరు సంపాదించావు. చాలా సంతోషంగా ఉంది చిన్ననాటి స్నేహితుడైన నిన్ను ఇలా చూస్తున్నందుకు.
అంతా మా గురువుగారి దయ. నా సంగతికేమి గాని నువ్వెలా ఉన్నావు మిత్రమా? ఏం చేస్తున్నావు?
నేను నేను రహదారుల్లో వచ్చే ప్రయాణికుల సంక్షేమం చూస్తూ ఉంటాను. ఆ విషయంలో నాకు చాలా పెద్ద దళం ఉంది.
అంటే రాజుగారి దగ్గర కొలువన్నమాట. చాలా సంతోషం. ఈరోజు మన ఊరు గురించి నేను ఒక మంచి నిర్ణయం తీసుకోబోతున్నాను. నువ్వు కూడా సభలో కూర్చో, నా ప్రవచనం విను. జీవితంలో మంచి మార్పు వస్తుంది.
గ్రామస్తులందరూ వచ్చాక ప్రవచనం ప్రారంభించి చివరిలో వెంకన్న ఇలా అన్నాడు.
నా ప్రియమైన గ్రామస్తులారా, నేను ఊరు విడిచి వెళ్ళి పన్నెండేళ్లైనా ఊరు ఏమీ అభివృద్ధి చెందలేదు. అందుకే నేను నా స్థలాన్ని విరాళంగా ప్రకటిస్తూ ఇందులో ఊరి సంక్షేమానికి ఒక ఆసుపత్రి నిర్మించాలనుకుంటున్నాను. ఊరి ప్రజలంతా మీ విరాళాలను విరివిగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాను
అంటూ చిన్నయ్యతో ఇలా అన్నాడు.
మిత్రమా చిన్నయ్య, నువ్వు ఈ విరాళాల పెట్టెను తీసుకువెళ్ళి అందరి దగ్గర విరాళాలు వసూలు చెయ్యి.
అనగానే చిన్నయ్య పెట్టెను పట్టుకొని అందరి దగ్గరకు తిరగసాగాడు. ఊరివారందరూ కాస్త ఉన్నవారే. అందరూ ప్రవచనానికి వచ్చినప్పుడు స్వామి కాళ్లకు మొక్కి ఆశీర్వచనం తీసుకుని కానుకగా ఇవ్వటానికి దండిగా డబ్బులు తీసుకుని వచ్చారు. అయితే ప్రవచనానంతరం వెంకన్న చెప్పింది విని ఒక్కొక్కరు ఆస్పత్రికి విరాళంగా పదివేలు, ఇరవై వేలు చొప్పున వెయ్యసాగారు. చిన్నయ్య కూడా మొదట్లో ఒక పదివేలు తన వంతు విరాళంగా వెయ్యాలనుకున్నాడు. కాని జనమందరూ వేస్తున్న విరాళాలు చూసి నేను ఒక ఐదు వేలు వేస్తే చాల్లే అనుకున్నాడు. ఆస్పత్రి కట్టడానికి అవసరమైన దానికంటే ఎక్కువ విరాళం పోగయింది. అది చూసి ఐదు వేలు కూడా వేయనక్కర్లేదు, ఇందులో నుంచి కొంత నొక్కేస్తే ఎవరికి తెలుస్తుంది అనుకునేలోగా కరెంటు పోయింది. విరాళాల పెట్టెలో నుండి రెండు డబ్బు కట్టలు తీసుకుని జేబులో కుక్కుకుందామనుకునేలోగా కరెంట్ తిరిగి వచ్చింది. అంతే, గప్చిప్గా విరాళాల పెట్టెను తీసుకుని వెంకన్న దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు.
ఇదిగో మిత్రమా, మొత్తం విరాళాల సొమ్ము. అవసరమైన దానికంటే ఎక్కువగానే వచ్చినట్టుంది. నీ మాటలకు ప్రజలు బాగానే స్పందించారు.
నువ్వెంత విరాళం వేశావు మిత్రమా ఊరికోసం?
వేద్దామని అనుకున్నాను మిత్రమా, కానీ ఇంతమంది వేశాక నేను ఎందుకు వేయాలి అనుకుని మానేశాను.
అంతేకాదు, వీలైతే ఇందులో నుండి పదివేలో ఇరవై వేలో తస్కరించాలనుకున్నావు, అవునా?
నేను మనసులో అనుకున్నది
నేను ఇన్ని సంవత్సరాలు సాధన చేసి సంపాదించిన జ్ఞానం అదే కదా.
నీ వృత్తి దొంగతనం కాబట్టి నువ్వు అలానే ఆలోచించావు.
మిత్రమా, అది మరి.
చూడు చిన్నయ్య, ఈ ఊర్లో ఉన్నప్పుడు మనమిద్దరం చిన్ననాటి స్నేహితులం. తర్వాత దారులు మారాయి. నువ్వు పరిస్థితుల వలన దొంగగా మారావు. నేను విజ్ఞానాన్ని సంపాదించాను. పొరపాటున తప్పుదారిలో ప్రయాణించడం తప్పని నేననను. కాని అది తప్పని తెలిసిన తర్వాత ఆ దారిలో నుండి మారకపోవడం తప్పు. ఇంతమందిని ప్రభావితం చేసిన నా ప్రవచనం నీలో కాస్తంతైనా మార్పు తేలేకపోయిందంటే నేను కూడా అసమర్థుడననే అర్థం.
లేదు మిత్రమా, నీ ప్రవచనం నాలో కలిగించిన మార్పే నేను ఇందులో నుండి డబ్బు తీయకపోవటం. నేను కూడా నా దారి మార్చుకుంటాను. నన్ను నీ శిష్యుడిగా స్వీకరించు.
మంచిది. ఈ రాగద్వేషాలన్నీ వదులు. నీకు అసలైన సౌఖ్యం, ఆనందం కనిపిస్తాయి. అవే శాశ్వతమైనవి.
ఆనాటి నుంచి చిన్నయ్య వెంకయ్యానంద స్వామి శిష్యుడిగా సన్మార్గంలో ప్రయాణం చేశాడు. మిత్రులారా, మంచి స్నేహితుల వల్ల మంచి మార్గం ఖచ్చితంగా దొరుకుతుంది. మంచి స్నేహం మనిషిని చెడుదారి నుంచి మంచిదారికి నడిపిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ మంచి స్నేహితుల్ని సంపాదించండి. మంచి ఫలితాలను పొందండి. అవసరంలో మనల్ని ఆదుకునేది మంచి స్నేహితుడు మాత్రమే. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.